మున్సిపల్ పార్కు నందలి ఆయుష్ యోగా కేంద్రంలో నేడు సేవా సమితి నిర్వాహకుడు ఆనంద్ గురుజీ ఆధ్వర్యంలో సత్యసాయిబాబా జన్మదిన వేడుకలు రక్షాబంధన్ కార్యక్రమంతో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు బైరెడ్డి రాజశేఖర రెడ్డి, రామకృష్ణ విద్యాసంస్థల అధినేత doctor Ramakrishna Reddy, councillor Shyam Sundar Lal, central food corporation director Vishwanath Reddy అతిథులుగా పాల్గొన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ సత్యసాయి ధ్యాన మండలి వ్యవస్థాపకులు భిక్షమయ్య గురుజీ హాజరయ్యారు. వక్తలు భగవాన్ సత్య సాయిబాబా సేవలను కొనియాడారు.
నా పేరు వడ్డే వెంకటేశ్వర్లు. నేను గత పదహారు నెలల నుండి జిల్లా వికలాంగుల పునర్వాస కేంద్రంలో నేను మొబిలిటీ ఇన్స్ట్రక్టర్ గా విధులు నిర్వహిస్తున్నాను. మాకు రా మాకు రావాల్సిన గౌరవ వేతనం ఇప్పటి వరకు ఇవ్వ ఇవ్వకపోగా ఇరవై రెండు లక్షల చిల్లర ప్రాజెక్టుకు బడ్జెట్ శాంక్షన్ చేసినా కూడా ఈ అమౌంట్ మీరు పనిచేసిన దానికి కాదు, మీరు జాయిన్ అయినప్పుడు వచ్చిన అమౌంట్ కూడా కాదు ఇది. అసలు మీరు అర్హులా ఎవరు మీరు అడగడానికి నన్ను అని చెప్పి మా యాజమాన్యం, మా ఏడీ గారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికైనా మీడియా ముఖంగా వీరికి తెలియజేసుకోవడం ఏమనగా, మా వేతనాలు మాకు చెల్లించి ప్రాజెక్టు రన్ చేయడానికి వికలాంగులకు సహాయపడే ప్రోగ్రాం కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నంద్యాలలో డిడిఆర్సి అని డిస్ట్రిక్ట్ రిహాబిలిటేషన్ రిహాబిలిటేషన్ సెంటర్ వచ్చేసి హౌసింగ్ బోర్డులో ఏర్పాటు చేయడం జరిగింది. ఒక స్వచ్ఛంద సంస్థ. అందులో రికార్డెడ్ గా వచ్చేసి ఆరు మంది పనిచేస్తున్నారు. పదహైదు మంది రికార్డు చూపించాడు. ఇరవై రెండు లక్షలు స్కామ్ చేశారు. ఇరవై రెండు లక్షలు స్కామ్ చేసిందే కాకుండా అక్కడ పనిచేసే ఆరు మంది జీతాలు కూడా పదహారు నెలల నుంచి నెలకు పద్నాలుగు వేల ఐదు వందల జీతము ఇప్పటి వరకు ఇవ్వలేదు. అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా వికలాంగులే. ఆ వికలాంగుల సొమ్మును సోచేసి వికలాంగుల నిధులు నుంచి నిధుల నుంచి వచ్చిన డబ్బును వికలాంగులకే ఇవ్వకుండా ఆ సంస్థ సోహ చేసింది. కాబట్టి ఆ సంస్థ పైన ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయాలి. దాన్ని బ్లాక్ బ్లాక్ లిస్ట్ కూడా పడేయాలి. దాంట్లో కనీసం ఆ సంస్థలో ర్యాంపు కూడా లేదు ఆ వికలాంగుల సంస్థలో. కాబట్టి దయచేసి ఒకటే కోరుతున్నాం, ఈ సమస్య పరిష్కారం కాకపోతే ఉద్యమం ఇక్కడ మొదలైంది, రాష్ట్ర లెవెల్లో కూడా ఉద్యమం మొదలవుతుంది. అదే విధంగా అదే విధంగా ఒకవేళ సమస్య ఆమరణ నిరాహార చేసేదానికి సిద్ధపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
స్థానిక నంద్యాల పట్టణంలో ఎన్జిఓస్ కాలనీలో, ఎస్బీఐ కాలనీలో ఒక సంస్థ నిర్వహిస్తున్న వికలాంగుల పునరావాస కేంద్రము చాలా అన్యాయంగా ఉంది. అది అందులో వికలా నలభై ఐదు బండ్లు ఉన్నాయి. మేము దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి కూడా మేము బండ్లు కావాలని చెప్పేసి, బ్యాటరీ బండ్లు కావాలని చెప్పేసి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు, అక్కడ ఉన్న స్టాఫ్ ఇక్కడ బండ్లు లేవంటున్నారు. కానీ మొన్న అక్కడ బండ్లు ఉన్నాయి. మూడు రోజుల కిందటము అవి ఆగ మేఘాల మీద ఒక మీడియాలో కూడా అది కథ రావడం జరిగింది. అక్కడ బండ్లు వానకు నాని గాలికి అని చెప్పి ఆ- అది వార్త వచ్చిందనే ఉద్దేశంతో పై స్థాయి అధికారులు ఇమీడియట్ గా అవి నవజీవన్ అయ్యలూరు పాఠశాల మెట్టలో తరలించారు. దానికి కారణం ఏమి? ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ మార్చున్నారు. అంటే బండ్లు అమ్ముకుంటారా, లేకపోతే మీరు వికలాంగ న్యాయం చేయరా? ఆ సొసైటీ మొత్తం ఫ్రాడ్. అక్కడ సొసైటీ నిర్వహిస్తున్న నిర్వాహకుడు ఇస్మాయిల్ కూడా ఒక్క రోజు కూడా అక్కడ రావడం లేదు. కానీ కోట్లాది రూపాయలు ఈ రోజు వికలాంగుల సొమ్ము స్వాహా చేస్తున్నారు. దయచేసి ఆ ఆ సొసైటీని ఇమీడియట్ గా బ్లాక్ లిస్ట్ పెట్టాలా, లేకుంటే కానీ మేము న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించాలా చేస్తున్నాం మేము ఉన్నాము.